నమస్కారం ఎన్ఎస్పీఎస్కి స్వాగతం నా పేరు ఉష ముందుగా ముఖ్యాంశాలు తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు సభలో కరెంట్ కట్ చేశారని ఫైర్ చాలా బరువైనటువంటి గుండెతోనే మాట్లాడుతూ ఉన్నా బాధ కలుగుతా ఉంది ఇంత షార్ట్ పీరియడ్లో విత్ ఇన్ హండ్రెడ్ డేస్ హండ్రెడ్ అండ్ టెన్ డేస్లో ఇంత దుర్భరమైన పరిస్థితి చూస్తామని మేము అనుకోలేం రైతులు ఇంత ఏడిచేటటువంటి పరిస్థితికి పోతారని కూడా అనుకోలేదు సమాచారాన్ని బట్టి అందినటువంటి సమాచారాన్ని బట్టి వంద రోజులలో రెండు వందల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు కొందరు కరెంటు సాకులతో కొందరు ఆత్మహత్యలు వెరసి ఇట్లా పోతా వస్తా ఉంటది కరెంటు ఇప్పుడు అందరం ప్రత్యక్షంగా చూస్తా ఉన్నాం సో ఇట్లా